Lingabhedamulu వివరములు. లింగాలు రెండు రకాలు. అవి ఒకటి స్థావరలింగాలు, పర్వతాలు, వృక్షములు ఇత్యాదులు. రెండు జంగమలింగాలు. క్రిమికీటకాదులు స్థావరాల్ని సేవించడం, జంగమాల్ని సంతుష్టిపరచడం అనేది ఆయా కామ్యసిద్ధికి ఆచరించే శివారాధనం. కానీ యథార్థానికి పీఠం అమ్మవారు, లింగం శివుడు. పీఠమంబామయం సర్వం శివలింగం చేచ్చిన్మయం అని తెలుసుకోవాలి. స్వయంభూలింగం గాని దేవఋషి మానవ ప్రతిష్ఠితాలైన లింగాలలో ఏదో ఒక దానిని గాని నిత్యం సేవించాలి. కనీసం చరలింగాన్నైనా ప్రతిరోజు షోడశోపచారాలతో సేవించాలి. ఆయా పూజించలేని వారు ఆ పూజ వసర ద్రవ్యాలు సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేసినా చాలు. వాళ్ళు క్రమక్రమంగా శివపదం చేరుతారు. ప్రతిరోజు గుడికి వెళ్ళి శివదర్శనం చేసేవాళ్ళు తప్పక శ్రేయస్సు పొందుతారు. ఇది సత్యం. చరలింగాన్ని మట్టితో గాని, బెల్లంతో గాని, వెన్నతో గాని, పిండి మొదలైన వాటితో కానీ చేయవచ్చు. దానిని ఎడమ చేతి బొటన వ్రేలి మూలంలో ఉంచి పూజించినా కూడా తప్పులేదు. ఏదో విధంగా మంత్రబద్ధంగా శివార్చన చేయడమే పుణ్యం. అది కుదరని వాళ్ళు శివలింగాన్ని దానం చేయవచ్చును. అలా కూడా చేయలేని వాళ్ళు ఆ లింగానికయ్యే ఖర్చును ధన రూపంలో కానీ మరే ఇతర మారక ద్రవ్య రూపంలో కానీ పుచ్చుకునే వారి అంగీకారంపై ఆధారపడి ఇవ్వవచ్చును. రోజుకి పదివేల సార్లు ప్రణవం జపించాలి. ఉదయ సాయం సంధ్యలలోనైనా కనీసం ఒక్కొక్కసారి వెయ్యి పర్యాయాలు జపించాలి. ప్రణవ జపంలో ఓంకారం మకారాంతంగా ఉచ్చరించబడాలి. గబగబా జపిస్తూ ఓం అని పలకూడదు. ఓం అంటేనే మనశ్శుద్ధి కలుగుతుంది. శివ ధ్యాన సమయంలో అంటే సమాధిగ్రస్తుడైనప్పుడు మానసికంగా జపించాలి. అంటే మనసులోనే అనుకోవాలి. కనీసం పెదవులు కూడా కదలకూడదు. ఇతర వేళలన్నిటా ఉపాంశువుగా జపించాలి. అంటే ఇతరులకి వినబడకుండా అన్నమాట. ఇక ప్రణవంతో కూడిన శివ పంచాక్షరి రోజుకి పదివేల సార్లు జపించిన మంచిదే. బ్రాహ్మణులు ప్రణవం ఆద్యంలో కలిగిన పంచాక్షరిని జపించాలి. ఇతరులు ప్రణవం అంత్యంలో ఉండేలా జపించాలి. ఎవరు జపించినా సత్పురుషుల నుంచి ఉపదేశం పొందాలి. కుంభస్నానం, మంత్రదీక్ష, మాతృకన్యాసం ఇవన్నీ మంత్రోపదేశానికి, పరిగ్రహణానికి ప్రధాన కర్మలని మర్చిపోకూడదు. పంచాక్షరి బ్రాహ్మణ క్షత్రియులకు నమః అనే పదంతో ఆరంభమవుతుంది. ఇతరులకు నమః చివర చేర్చి జపించాలని శాస్త్రం. ఐదు కోట్ల పంచాక్షరి జపం వలన సదాశివ సమానుడవుతాడు. నాలుగు కోట్లు జపిస్తే మహేశ్వర సముడు, మూడు కోట్ల జపం చేత రుద్రతుల్యుడు, రెండు కోట్ల ధ్యానించడం చేత విష్ణువంతటి వాడు, కోటి జపించడం చేత బ్రాహ్మణుడు అవుతాడు. మనిషి నిత్యం గాయత్రి మంత్రం వెయ్యి సార్లు జపిస్తే శివుడు సంతుష్టుడయి కైలాస పదం ఇస్తాడు. శివానుగ్రహం కోరేవాళ్ళు శివక్షేత్రాలలో నివసించాలి. శివాలయ సమీపాల్లో ఫల పుష్పభరితాలైన వృక్షాలను పెంచాలి. ఆలయం శుభ్రపరచాలి. శివోత్సవాలలో చేయూతనివ్వాలి. ఆ జన్మాంత శివక్షేత్రవాసులకు, పశు పక్షి తరుగుల్మలతాదులకు సైతం భుక్తి ముక్తులు లభిస్తాయి. మరొక్క విషయం, ప్రాతర్మధ్యాహ్న సాయాహ్నాలలో కన్నా నిశీధ కాలంలో చేసిన శివారాధనే అత్యంత ఫలప్రదమని గుర్తుంచుకోవాలి అంటూ సూతుడు చెప్పినదంతా విని శివక్షేత్రాల గురించి వివరించమన్నారు.
ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భక్తిభావంతో ఈ కథను ఆస్వాదించారా? మరిన్ని శివ కథలు వినాలంటే ఇప్పుడే మా కుటుంబంలో చేరండి. మీ అభిప్రాయాలు మాకు చాలా అమూల్యమైనవి.